Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనం. మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము మన క్రైస్తవ జీవితానికి ఆధారమైన శక్తిని, జీవమును, మార్పును ఇచ్చే వాగ్దానం. పెంతెకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్మ చేత శిష్యులు నింపబడినప్పుడు సాధారణమైనటువంటి మనుషులుగా ఉన్నటువంటి వారు అసాధారణమైనటువంటి సాక్షులుగా మార్చబడ్డారు. పేతురు తన పూర్వపు భయాన్ని విడిచిపెట్టి ధైర్యముగా యేసుక్రీస్తును ప్రకటించాడు. అదే పరిశుద్ధాత్మ శక్తి మనకు కూడా లభించబోతుంది. ఇది ఒక సాధారణమైన వరము కాదు. ఇది స్వయంగా దేవుని ఆత్మ మనలో నివసించుట. యేసయ్య చెప్పాడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఆత్మ మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. చదవబడినటువంటి ఈ రెండు వాక్యములలో పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు మనం ఏ మార్గంలో నడవాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో ప్రభువే మనకు బోధిస్తాడు. మనం చేస్తున్న ప్రార్థనలన్నింటినీ సఫలము చేయుటకు పరిశుద్ధాత్ముడు సహాయకుడిగా మన పక్షముగా నిలబడబోతూ ఉన్నాడు. కనుక ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నటువంటి మన జీవితాలలో పరిశుద్ధాత్మ అనే వరమును మనం పొందుకొనున్నట్లుగా దేవుణ్ణి ఎప్పుడూ వేడుకుంటూ ఉండాలి. ఆ వరము మనలో ఉండి మన జీవితమును పూర్తిగా ప్రభు రూపములో మార్చునుగాక. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం బలహీనంగా అనిపిస్తుందా? నీ ప్రార్థనలు ఫలించకపోతున్నట్లుగా అనిపిస్తుందా? దేవుడు ఈరోజు నీతోనే చెప్తున్నాడు, నీవు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదువు. ఈ పరిశుద్ధాత్మ అను వరము కొరకు కనిపెట్టుకో, ఆతృతతో ప్రార్థించు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నీ భయము తొలగిపోతుంది, నీ మనసు క్రొత్తదైపోతుంది, నీ నోటి ద్వారా దేవుని మహిమ వ్యక్తపరచబడుతుంది. ఈరోజు పరిశుద్ధాత్మ నీపై దిగివచ్చి నీ జీవితమును బలపరచునుగాక. ప్రార్థన. పరిశుద్ధాత్మ అను వరమును మాకు అనుగ్రహించిన దైవమా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి హృదయాంతరంగాలు మీ పరిశుద్ధాత్మకు ఆలయముగా మార్చబడినట్లుగా మీ సహాయమును అనుగ్రహించండి. పరిశుద్ధాత్ముడు మాలో నివసించి మమ్మల్ని నడిపించున్నట్లుగా, మమ్మల్ని బలపరుచున్నట్లుగా, శక్తి కలిగిన కార్యములు జరిగించబడినట్లుగా మీ సహాయం దయచేయండి. ఆత్మవరములతోనూ ఆత్మ ఫలములతోనూ మేము మీ కొరకు ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించి మీకొక సాక్షార్థముగా జీవించున్నట్లు మీ సహాయం దయచేయండి. ఈ అంత్య దినములలో అపాయకరమైన పరిస్థితుల మధ్యలో మా బలహీనతలన్నిటిలో మీ పరిశుద్ధాత్మ శక్తి చేత పరిపూర్ణులుగా మార్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ఈ దినమున పరిశుద్ధాత్మ అను వరమును ప్రభు నీకు అనుగ్రహించి నీ జీవితంలో శక్తిని బలాన్ని దయచేసి ప్రభు కొరకు సాక్షిగా నిలుపునుగాక. ఈ సందేశము నీ జీవితంలో పరిశుద్ధాత్మ వరం యొక్క ముఖ్యత తెలియజేసినట్లయితే దయచేసి ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించి దేవుని కొరకు సాక్షులుగా మార్చబడుదురుగాక.